ఐపీఎల్ 17వ సీజన్ కోసం స్టార్ స్పోర్ట్స్ ప్రమోషన్ చేపట్టింది. హైదరాబాద్లోని విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ఎంఎస్కే ప్రసాద్తో పాటు ఇర్ఫాన్ పఠాన్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో ముచ్చటించారు. అయితే మనతో మాట్లాడేందుకు MSKPrasad గారు మనతో ఉన్నారు. అసలు ఐపీఎల్ నిర్వహణ ఎలా ఉండబోతుంది, ఆ 17వ సీజన్ అయితే క్రికెట్ అభిమానులను అలరించనుందని తెలుసుకునేందుకు MSKPrasad గారు మరిన్ని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఐపీఎల్ సీజన్ 17వ సీజన్కి వచ్చింది. ఈ 17వ సీజన్ మునుపటితో పోలిస్తే అంత క్రేజీని చేసే అవకాశం ఉందంటారా?
అంతకన్నా మించి రెట్టింపుతో వస్తుంది ఈ సంవత్సరం ఐపీఎల్. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా అంచనాలకు మించి క్రితం సంవత్సరం చూస్తే నెంబర్ ఆఫ్ వ్యూవర్స్ కానీ, నెంబర్ ఆఫ్ గ్రౌండ్కి వచ్చి వాచ్ చేసినా కానీ రికార్డ్ స్థాయిలో చూసాం. అండ్ దాంతోపాటు కాంపిటేటివ్ లెవెల్స్ అది కనుక చూస్తే ఈ సంవత్సరం రీసెంట్గా జరిగిన ఆక్షన్లో కనుక చూస్తే ప్రతి జట్టు కూడా సమపాలంగా ఉంది కాబట్టి ప్రతి మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగే అవకాశం ఉంది. అందుకనే ఒక సిచ్యువేషన్లో వరల్డ్ కప్ మ్యాచ్లు రీసెంట్గా మనకు జరిగినాయి. వరల్డ్ కప్ కన్నా కూడా ఐపీఎల్ మ్యాచ్ మిస్ కాకూడదు అనే ఆడియన్స్లోకి ఆ భావన కలిగిందంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయికి ఇది డెవలప్ అయింది అనేది.
ఐపీఎల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి యువ ఆటగాళ్ళు భారత జట్టులోకి ప్రవేశించేందుకు ఇది ఒక వేదిక కానుందా?
100%. ఎందుకంటే ఐపీఎల్ ఎవరు ఆడతారు అనేది మనం ఫస్ట్ పరిగణలో తీసుకుంటే ప్రపంచంలో ఉన్న టాప్ ప్లేయర్స్ ఎవరైతే వైట్ బాల్ క్రికెట్లో ఆడుతున్నారో ప్రతి ప్లేయర్ కూడా ఇక్కడ ఆడతాడు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ మధ్య జరిగే పోరు ప్రతి మ్యాచ్ చాలా చాలా ఎక్సైటింగ్గా మారుతుంది. సింపుల్ ఎగ్జాంపుల్, రీసెంట్గా జరిగిన యశస్వి జైస్వాల్ అవ్వచ్చు, రింకు సింగ్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మరి దీన్ని వేదికని ఉపయోగించుకొని వాళ్ళు తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈవెన్ యశస్వి జైస్వాల్ అయితే అబ్సల్యూట్లీ వన్ డే T20 వచ్చాడు, తర్వాత వన్ డే వచ్చాడు, ఈవెన్ ఇప్పుడు టెస్ట్ ఫార్మేట్లో కూడా వచ్చాడు. గతంలో చూసుకుంటే బుమ్రా కానీ హార్దిక్ పాండ్యా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఐపీఎల్ వేదికగా దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్కి వచ్చి అక్కడ సక్సీడ్ అయ్యారు. So I'm absolutely no doubt ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త యువ ఆటగాళ్ళని ప్రతిభలోకి తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళకి ఇది ఒక మంచి మంచి అడ్వాంటేజ్. ఇండియన్ క్రికెట్ కనుక వస్తే 15 మందే జట్టులో ఉంటారు. మరి 15 మందిలో వాళ్ళకే అవకాశాలు లభిస్తాయి. కానీ ఐపీఎల్ ఎప్పుడైతే వచ్చిందో సో కొత్త యువ ఆటగాళ్ళకి మంచి అవకాశం, మంచి వేదికగా మారింది. అండ్ కొత్త కొత్త ప్లేయర్స్ని అంటే నలుమూలన దేశంలో ఒకప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ప్రాంతాలే డామినేట్ చేసాయి. బట్ ఈ ఐపీఎల్ కారణం వల్ల even minutest of the remote ప్లేస్లో ఉన్న టాలెంట్ని కూడా వెలుగులో తీసుకురావటం, వాళ్ళు ఇమ్మీడియట్గా టీంలోకి సెలెక్ట్ అవటం అండ్ దాంతోపాటు గ్రేట్ ఆపర్చునిటీస్ వాళ్ళు పొందటం కూడా చూస్తున్నాం. చాలా చాలా గొప్ప ఎగ్జాంపుల్స్. ఎవరో కాదు, మనం కనుక చూస్తే మహమ్మద్ సిరాజ్, మనం అందరం అనుకుంటున్నాం ఎకనామికల్లీ ఎక్కడి నుంచి వచ్చాడు, ఒక ఆటో డ్రైవర్ సన్. ఈరోజు అంటే world number 1 white ball cricketer అయ్యారంటే కారణం ఐపీఎల్ ఒక వేదిక. సో మంచి సో భవిష్యత్తులో కూడా ఈ ఐపీఎల్ కొత్త ప్లేయర్స్ని వెలుగులోకి తీసుకుని వస్తూనే ఉంటుంది. అండ్ ఇండియన్ క్రికెట్కి ఇది ఒక పెద్ద వరంగా మారింది.
అంటే విదేశీ ఆటగాళ్ళతో డ్రెస్సింగ్ రూమ్ పంచుకోవడం వల్ల మన ఆటగాళ్ళ మీద భవిష్యత్తులో ఏమన్నా ప్రభావం చూపిస్తుందా? దీనివల్ల ఏమైనా లాభం నష్టమా?
ఒకటేంటంటే ఎంతమంది ఇండియన్ క్రికెటర్స్ ఆడుతున్నారు, ఎంతమంది ఫారెన్ క్రికెటర్స్ ఆడుతున్నారు, ఫారెన్ క్రికెటర్స్లో ఎవరు ఆడుతున్నారు, ఇండియన్ క్రికెట్లో ఎవరు ఆడుతున్నారు. ఫారెన్ క్రికెటర్స్ కనుక చూస్తే బెస్ట్ ఆఫ్ the lot ఆడుతున్నారు. డొమెస్టిక్ క్రికెటర్స్ కనుక చూస్తే కనుక, ఈవెన్ ఇండియన్ క్రికెటర్స్ కనుక చూస్తే ఇంటర్నేషనల్ క్రికెటర్సే కాదు, ఈవెన్ చిన్న చిన్న డొమెస్టిక్ క్రికెటర్స్ వైట్ బాల్ క్రికెట్లో బాగా ఆడుతున్న వాళ్ళందరూ కూడా ఐపీఎల్లో ఒక అవకాశం వస్తుంది. సో ఎవరికి బెనిఫిట్ పొందారు అని అంటే కనుక ఫైనాన్షియల్గా వాళ్ళకి బెనిఫిట్ పొందొచ్చేమో కానీ డెఫినెట్గా క్రికెట్ పరంగా ఇండియన్ క్రికెట్ చాలా చాలా నేను మెరుగైంది. ఈ ఫారినర్స్ మనతో రావటం పాటు ప్లేయర్సే కాదు, ప్లేయర్స్తో పాటు మేనేజ్మెంట్స్ కూడా వస్తున్నాయి. గొప్ప గొప్ప కోచెస్, సంగకర లాంటి వాళ్ళు, రికీ పాంటింగ్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా రావటం, వాళ్ళు చిన్న చిన్న మెళుకువలు ఏదైతే వాళ్ళ జీవితం అంతా 20-25 సంవత్సరాలు ఇంటర్నేషనల్ క్రికెట్లో నేర్చుకునే అన్నీ కూడా క్షణాల్లో వీళ్ళకి నేర్పించటం, వాళ్ళు దాన్ని అనుసరించి దాన్ని ఎగ్జాక్ట్గా పాటించటం అండ్ పర్ఫామ్ చేయటం, ఇవన్నీ చూస్తున్నాం. కాబట్టి ఎవరికి బెటర్ బెనిఫిట్ పొందారంటే కనుక టెక్నికల్లీ మనం బెటర్గా బెనిఫిట్ పొందాం, ఫైనాన్షియల్గా వాళ్ళు పొందారేమో.
ఐపీఎల్ ఎట్లా డెవలప్మెంట్ అయింది, దీనివల్ల ఆటగాళ్ళు ఎట్లాంటి లబ్ధి పొందుతున్నారు?
లబ్ధ పాకెట్స్ అయితే లాభం అయిపోతున్నాయి. సింపుల్. అదే మళ్ళా మరలా మనం చెప్పుకోగలిగింది ఏంటంటే ఇండియన్ క్రికెట్ కేవలం 15 మందే ఆడగలరు. మిగతా దాదాపు 150-160 క్రికెటర్స్, డొమెస్టిక్ క్రికెటర్స్ కానీ ఇంటర్నేషనల్ క్రికెటర్స్ కానీ ఇండియన్ క్రికెటర్స్ ఆడుతున్నారంటే ఇది ఒక గొప్ప వేదికగా మారింది. ఈవెన్ చూస్తే కనుక ఫైనాన్షియల్గా కూడా నేను this has become a wonderful wonderful opportunity వాళ్ళకి. సో అందుకని ఇప్పుడు ఈ కాలంలో చూస్తే కనుక ప్రతి క్రికెట్ అకాడమీలో మరి ఒక చిన్న యావరేజ్గా ఒక క్వశ్చన్ ఇచ్చి మీకేంటి, మీ గోల్స్ ఏంటి అంటే చాలా సర్ప్రైజింగ్గా 80% ఐపీఎల్ ఆడాలనుకుంటున్నారు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఐపీఎల్ ఏ స్థాయికి ప్రతి ఒక్కళ్ళు అణు అణువున జీర్ణించుకుపోయింది అనేది. So it's a tricky situation. నా ఉద్దేశంలో అయితే కనుక దేశం ఎప్పుడు ఫస్ట్ రావాలి, తర్వాత మిగతాది ఏదైనా కూడా. బట్ ఇప్పుడు కాలంలో జనరేషన్ చూస్తే, సో జనరేషన్స్తో పాటు మనం కూడా అడ్జస్ట్ అవ్వాలా, అడాప్ట్ అవ్వాలనేది నాకు అర్థం కావట్లేదు. కానీ but it's a great boon for Indian cricket కానీ ప్రపంచ క్రికెట్కి. మనం చాలామంది అనుకుంటాం ఐపీఎల్ వల్ల ఇండియన్ క్రికెట్ మెరుగైంది, ఇండియన్ క్రికెట్కి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయింది. మర్చిపోకూడదు ఏంటంటే మన ఐపీఎల్ వల్ల విదేశీ క్రికెటర్స్ కూడా ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ అవుతున్నారు. మన ఐపీఎల్ వల్ల విదేశీ బోర్డులు కూడా స్ట్రాంగ్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు మనం ఒక ప్లేయర్స్ని ఆస్ట్రేలియా నుంచి, ఇంగ్లాండ్ నుంచి ప్లేయర్స్ మనం తెచ్చుకుంటే వాళ్ళ బోర్డుకు కూడా డబ్బులు కడతాం మనం, ఎందుకంటే వాళ్ళని రిలీజ్ చేసినందుకు. సో ఆ టైంలో ఇంకో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఐసీసీ కానీ ఈ మిగతా బోర్డ్స్ అన్నిటి కూడా గొప్పతనం ఏంటంటే మన ఐపీఎల్ జరుగుతున్నప్పుడు ఎక్కడ కూడా బైలాటరల్ సిరీస్లు జరగవు. So that is the kind of dominance ఈ ఐపీఎల్ ప్రపంచ క్రికెట్కి మనం సందేశం పంపిస్తుంది. ఎందుకంటే మిగతా దాన్ని పక్కన పెట్టుకోవాలి, ఐపీఎల్ వస్తే IPL is the first priority అని.
గత సీజన్లో వరుసగా పేలవ ప్రదర్శన చేసినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఈ సీజన్లో అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తుందంటారా?
నాకైతే సందేహం లేదు. ఎందుకంటే డెఫినెట్గా లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ కనుక చూస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ పర్ఫార్మెన్స్ బాగలేదు. దానికి కారణం భిన్నమైన కారణాలు అవ్వచ్చు, కాంబినేషన్ సెట్ అవ్వకపోవచ్చు, ఈవెన్ మేనేజ్మెంట్ సెట్ అవ్వకపోవచ్చు. ఇప్పుడు మేనేజ్మెంట్లో మార్పులు వచ్చినాయి, కాంబినేషన్లో మార్పులు వచ్చినాయి. అండ్ ఎప్పుడైతే అంటే ఈ జట్టులో మంచి జరిగింది ఏంటంటే సమ్ పాజిటివ్ ఎనర్జీ యాడ్ అయింది. ముఖ్యంగా ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ ఏ జట్టులో ఉంటారో you can see that positivity in them. ఏంటంటే రీసెంట్గా జరిగిన వరల్డ్ కప్స్ కూడా వాళ్ళు గెలిచి వచ్చారు. ఇక్కడే జరిగిన వరల్డ్ కప్ ఆ జట్టు క్యాప్టెన్ మనకి సన్ రైజర్స్ హైదరాబాద్కి ప్యాట్ కమిన్స్ టీంలో తీసుకొని రావటం, ఫైనల్స్లో ఒక అద్భుతమైన సెంచరీ కొట్టిన ట్రావిస్ హెడ్ మళ్ళీ మన జట్టులోకి రావటం, Wanindu Hasaranga one of the best leg spinner ప్రస్తుతం ఉన్న వైట్ బాల్ క్రికెట్లో తన్ని మనం తీసుకోవటం, గ్లెన్ ఫిలిప్స్ లాంటి గొప్ప గొప్ప ప్లేయర్స్ని తీసుకోవటం, వీళ్ళందరి కలయిక తప్పకుండా సన్ రైజర్స్ హైదరాబాద్కి ఈ సంవత్సరం ఉపయోగపడుతుంది అండ్ బెటర్ పర్ఫామ్ చేస్తుందని హోప్ఫుల్లీ. గతంలో మనం చూసాం కదా, ఎప్పుడైతే ఆస్ట్రేలియన్ మన సన్ రైజర్స్ హైదరాబాద్ని లీడ్ చేశారో, గిల్క్రిస్ట్ అవ్వచ్చు, డేవిడ్ వార్నర్ అవ్వచ్చు, వాళ్ళ క్యాప్టెన్సీలో మనం ఐపీఎల్ ఛాంపియన్షిప్ గెలిచాం. హోప్ఫుల్లీ ప్యాట్ కమిన్స్ క్యాప్టెన్ అవుతాడని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్యాట్ కమిన్స్ నాయకత్వంలో మరోసారి సన్ రైజర్స్ హైదరాబాద్ కప్ గెలవాలని ఆశిద్దాం.
అంటే మాజీ క్రికెటర్గా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వదలుచుకున్నారా?
See, one thing is very important. White ball క్రికెట్లో, ముఖ్యంగా T20 క్రికెట్లో నాయకుడు రోల్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే గేమ్ క్షణాల్లో మారిపోతుంటుంది. అందుకని చూస్తే ఏ జట్టుకైతే మంచి నాయకులు ఉంటారో వాళ్ళే గెలుస్తుంటారు. మరి మహేందర్ సింగ్ ధోని అవ్వచ్చు, ఈవెన్ రోహిత్ శర్మ అవ్వచ్చు, ఫర్ that matter Gautam Gambhir అవ్వచ్చు. వీళ్ళు తీసుకున్న అంటే చాలా చాలా తక్కువ టైంలో ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవాలి. అందుకని పదే పదే మనం క్యాప్టెన్స్ని మారుస్తూ ఉంటే, గతంలో మనకి సన్ రైజర్స్ హైదరాబాద్ జరిగింది ఏంటంటే 3 మ్యాచ్లు 4 మ్యాచ్లకు ఒక క్యాప్టెన్ ఇవ్వటం, క్యాప్టెన్ ఎవరో ఆఖరి క్షణం దాకా వాళ్ళకే తెలియకపోవటం, ఇవన్నీ కూడా వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం క్లియర్గా ఒక మెసేజ్ ఇవ్వాలి, వీళ్ళు captain irrespective of whatever it is results, ఈ క్యాప్టెన్ చివరి దాకా అతనికి బాధ్యతలు ఇస్తున్నాం, అతని మీద అయిన తర్వాత మళ్ళీ అకౌంటబిలిటీ కానీ ఇవన్నీ కూడా తర్వాత వస్తాయి. ఎప్పుడైతే జట్టు నాయకుడికి ఎప్పుడైతే ఆ కాన్ఫిడెన్స్ ఆ ఫ్రీడమ్ ఉంటుందో ఆబ్వియస్లీ ఆ జట్టు పర్ఫార్మెన్సెస్ కూడా మెరుగ్గా ఉంటాయి.
అంటే వచ్చే సీజన్ నాటికి మరి కొత్త కొత్త జట్లు వచ్చే అవకాశం ఉందంటారా?
I think it's already అంటే 10 teams is very good teams. ఎందుకంటే ఇంతకన్నా పెంచుకుంటూ పోతే ప్లేయర్స్ మీద చాలా ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఐసీసీ కూడా మనకి not more than 2 months calendar ఇచ్చింది. అది ఇవ్వటమే మహా గొప్ప. ఎందుకంటే అందాక కూడా నేను చెప్పాను, ఐపీఎల్ జరుగుతున్నప్పుడు ప్రపంచంలో ఎక్కడ కూడా బైలాటరల్ సిరీస్లు జరగవు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎంత ఒత్తిడి మనం ఐసీసీ మీద క్రియేట్ చేయగలిగాం అనేది. ఇంకా టీములు పెంచుకుంటూ పోతే ఇంకా ప్లేయర్ శరీరాల మీద ఒత్తిడి పడే అవకాశం ఉంది. మిగతా దేశవాళీ క్రికెట్ అంటే ఈవెన్ ఇంటర్నేషనల్ క్రికెట్ కూడా రిలవెన్స్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇంతవరకు సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చూస్తున్నాం ఐపీఎల్లో ఎంతమంది ప్లేయర్స్ ఇంజూర్ అవుతుంటారు. ఎందుకంటే ఇది చాలా ఒత్తిడితో కూడిన టోర్నమెంట్. చాలామంది అనుకుంటారు ఫాస్ట్ బౌలర్ ఓన్లీ 4 ఓవర్లు వేస్తాడు, ఏముంది 4 ఓవర్లు వేయటం, 24 బాల్స్ వేయటం ఎంత పెద్ద కష్టమని కాదు. కానీ 2 నెలల పాటు హై ఇంటెన్సిటీ జరుగుతున్నప్పుడు నేను ఈరోజు మ్యాచ్ 12 గంటలకు అయిపోతుంది. తర్వాత 2:30 3ంటికి రూమ్కి వచ్చి బట్టలు సర్దుకొని మళ్ళీ పొద్దున్న 7ంటికి నెక్స్ట్ ఫ్లైట్కి పట్టుకోవాలి. సో ఐపీఎల్ చాలా చాలా స్ట్రెస్ఫుల్ కూడా. సో అందుకనే I think ఇప్పుడు ఏదైతే ఉన్నదో దీని వరకు రెస్ట్రిక్ట్ అయితే బాగుంటుందని అనిపిస్తా.
కోహ్లీ ఈ సీజన్లో ఎలాంటి ప్రతిభ కనబరిచే అవకాశం ఉంది, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏ సీజన్ బాగా చేయలేదు చెప్పండి కోహ్లీ? కోహ్లీ అంటే కోహ్లీ 973 పరుగులు కొట్టాడు 2016లో. అంటే ఇంకా అది నభూతో నా భవిష్యత్తు. నాకు తెలిసి ఇంకా మళ్ళా భవిష్యత్తులో ఎవరు అట్లాంటి రికార్డ్ అయితే సాధించడం చాలా చాలా కష్టం. ప్రతి సంవత్సరం కూడా విరాట్ కోహ్లీ నుంచి కమిట్మెంట్ 100కి 200% ఉంటుంది కమిట్మెంట్. కాకపోతే ఏంటంటే అన్ఫార్చునేట్లీ వాళ్ళకి ఏదో ఏదో కలిసి రావట్లేదు, వాళ్ళకి కప్పు గెలవలేకపోతున్నారు. హోప్ఫుల్లీ ఈ సంవత్సరం బాగా చేయాలని. ఎందుకంటే మనందరిలాగే నేను కూడా బిగ్గెస్ట్ ఫ్యాన్ విరాట్ కోహ్లీకి, ఇంత అంత ఫ్యాన్ కాదు నేను. సో బట్ తన జీవితంలో ఏదైనా ఒకటి మిస్ అయిందంటే అండర్-19 వరల్డ్ కప్ గెలిచాడు, తర్వాత ODI world cup గెలిచాడు, అన్ఫార్చునేట్లీ T20 world cup గెలిచిన దాంట్లో తను లేడు, టెస్ట్ ఛాంపియన్షిప్ గెలిచిన దాంట్లో తను ఉన్నాడు. So IPL is one thing that is eluding him. So hopefully ఈ సంవత్సరం బాగా చేయాలని ఎక్స్పెక్ట్ చేద్దాం.
ఓకే, ధన్యవాదాలు సార్.
చాలా సంతోషం.
ఇది బీసీసీఐ సెలక్షన్ కమిటీ మాజీ చైర్మన్ MSKPrasad చెప్తుంది. కెమెరా పర్సన్ ఎన్ రమేష్తో జ్యోతి కిరణ్, etv news, Hyderabad.